క్రీడల చరిత్రలో కనీ విని ఎరగని అద్భుతం ఒకటి చోటు చేసుకుంది. ఓ ఆటగాడు ఇరవై ఏళ్ల కిందట ఓ దేశం తరపున హాకీ ప్రపంచకప్ ఆడి ఇప్పుడు మరో దేశం తరపున క్రికెట్ ప్రపంచకప్ ఆడబోతున్నాడు. క్రికెట్ పుట్టినప్పటి నుంచి ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదు. ఒకే ఆటగాడు రెండు వేర్వేరు దేశాల తరపున ఆడాడు, కానీ వేర్వేరు దేశాల తరపున వేర్వేరు క్రీడల్లో ప్రపంచకప్ టోర్నీల్లో మాత్రం ఒక్కరు కూడా పాల్గొనలేదు. ఇలాంటి చారిత్రక గౌరవం సౌత్ ఆఫ్రికాలో పుట్టి ఇటలీ తరపున టీ ట్వంటీ ప్రపంచకప్ ఆడనున్న నలభై రెండేళ్ల వేన్ మ్యాట్సన్ కు దక్కింది. మ్యాట్సన్ సౌత్ ఆఫ్రికా తరపున రెండు వేల ఆరు హాకీ ప్రపంచకప్ ఆడి ఇటలీ తరపున రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచకప్ ఆడేందుకు సిద్ధంగా ఉన్నాడు. తొలిసారి ప్రపంచకప్కు అర్హత సాధించిన ఇటలీ జట్టుకు మ్యాట్సన్ కెప్టెన్గాను వ్యవహరించనున్నాడు. టీ ట్వంటీ ప్రపంచకప్ ఆడబోయే ఇరవై జట్లలో ఇటలీ ఒకటి. ఈ యూరోపియన్ జట్టు క్వాలిఫైర్స్ ద్వారా ప్రపంచకప్ బెర్త్ దక్కించుకుంది. ఇటలీకి ప్రపంచకప్ బెర్త్ దక్కడంలో ఆసీస్ మాజీ ఆటగాడు జో బర్న్స్ కీలక పాత్ర పోషించాడు. బర్న్స్ పలు చారిత్రక ఇన్నింగ్స్లు ఆడి ఇటలీకి ప్రపంచకప్ బెర్త్ దక్కేలా చేశాడు. వాస్తవానికి బర్న్స్నే ఇటలీ ప్రపంచకప్ జట్టుకు కెప్టెన్గా ప్రకటిస్తారని అంతా అనుకున్నారు. అయితే ఇటలీ సెలెక్టర్లు బర్న్స్ ను అనూహ్యంగా తప్పించి మ్యాట్సన్ కు ఇటలీ పగ్గాలు అప్పచెప్పారు. మ్యాట్సన్ రెండు వేల ఇరవై మూడులో ఇటలీ తరపున అరంగేట్రం చేసి ఏడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. వాస్తవానికి మ్యాట్సన్ క్రికెట్నే కెరీర్గా ఎంచుకొని రెండు వేల మూడులోనే దేశవాళీ అరంగేట్రం చేశాడు. ఈ క్రమంలో ఇంగ్లాండ్లో కౌంటీ క్రికెట్తో పాటు ప్రపంచవ్యాప్తంగా చాలా టీ ట్వంటీ క్రికెట్ లీగ్లు ఆడాడు. అయితే హాకీలో కూడా ప్రొఫెషనల్ అయిన మ్యాట్సన్కు రెండు వేల ఆరులో సౌత్ ఆఫ్రికా జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించే అవకాశం లభించింది. ఈ ఏడాది అతను హాకీ ప్రపంచకప్తో పాటు కామన్వెల్త్ గేమ్స్లోనూ ఆడాడు. ఇప్పుడు ఇరవై ఏళ్ల తర్వాత వేరే దేశం తరపున క్రికెట్ ప్రపంచకప్ ఆడనున్నాడు. ఫిబ్రవరి ఏడు నుంచి భారత్ శ్రీలంక వేదికలుగా జరగబోయే టీ ట్వంటీ ప్రపంచకప్లో మ్యాట్సన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలవనున్నాడు. ఇటలీ గ్రూప్ సిలో England, Nepal, Scotland, West Indies జట్టుతో పోటీ పడనుంది. ఈ జట్టు తమ తొలి ప్రపంచకప్ మ్యాచ్ను ఫిబ్రవరి తొమ్మిదిన స్కాట్లాండ్తో ఆడుతుంది.